చీరాల ఊర మస్తాన్రావు అండ్ శివరాజకుమారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చు గర్భిణీ స్త్రీలకు వారి సహాయంగా వచ్చు వారికి గత రెండు సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు సందర్భం ఏమనగా ఈ ట్రస్ట్ నిర్వహించి నిర్వహణదారు అయినటువంటి ఉరా మస్తాన్రావు గారి డెబ్భై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ స్థాపించి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో వారు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. వారికి చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయండి. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
శివానీ భవానీ శర్వాణి గిరినందిని శివరంజని భవభంజని జననీ, గిరినందిని శివరంజని భవభంజని జననీ, శత విధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి.
లైటింగ్ బాగకూడదు.
శృంగారం తరంగించు సౌందర్యలహరివని, ఆ శృంగారం తరంగించు సౌందర్యలహరివని, శాంతం మూర్తి భవించు శివానందలహరివని, ఆ శాంతం మూర్తి భవించు శివానందలహరివని, కరుణ చిలుకు సిరినగవుల కనకధార వీవని, నీ దరహాసమే దాసుల దరిజేర్చే దారియని, శతపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి.
రౌద్రవీర రసోద్రిక్త భద్రకాళి వీవని భీతావహ భక్తాడికి అభయపాళి వీవని. రౌద్రవీర రసోద్రిక్త భద్రకాళి వీవని భీతావహ భక్తాడికి అభయపాళి వీవని. భీభత్సానల కీలవు భీషణాస్త్ర కేడివని భీభత్సానల కీలవు భీషణాస్త్ర కేడివని భీషణాస్త్ర కేడివని. అద్భుతమౌ అతులితమౌ లీల చూపినావని. గిరినందిని శివరంజని భవభంజని జనని శత విధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి.